మన దేశంలో బస్సు ప్రమాదాలు జరగకపోతే ఆశ్చర్యం, కానీ జరిగితే కాదు. దానికి కారణమైన వ్యవస్థీకృత లోపాలు అందరికీ తెలుసు. అయినా పెద్ద ప్రమాదం జరిగినప్పుడల్లా కొత్తగా కారణాల కోసం వెతకటం పరిపాటైంది. కర్నూలు బస్సు ప్రమాదం విషయంలో కూడా ఇదే జరుగుతోంది. ప్రైవేటు బస్సుల వల్లే ఇంత దారుణం అనే ఆరోపణలు మొదట వినిపిస్తాయి. కర్నూలు బస్సు రిజిస్ట్రేషన్ దమన్ దీవ్లో జరిగిందని, అట్లాగే రెన్యువల్ ఒరిస్సాలో జరిగిందని చెప్తున్నారు. సీటింగ్ ఉండాల్సినటువంటి ఈ బస్సుని స్లీపర్ బస్సుగా మార్చారని చెప్పి మరొక విషయం కూడా వెలుగులోకి వచ్చింది. అలాగే డ్రైవర్ అర్హత లేకుండానే లైసెన్స్ పొందాడు అనేది మరొక ఆరోపణ. వీటన్నిటికీ ఒకటే కారణం, ప్రభుత్వం అనగా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్. ప్రైవేటు బస్సులు ఎలా తిరగాలి అనే దాని మీద పెత్తనం ఎవరిది? ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ది. మరి వీళ్ళెందుకు రిజిస్ట్రేషన్లు సరిగా ఉన్నాయా? సీటింగ్ బస్సు స్లీపర్ బస్సుగా మారిందా? డ్రైవర్ లైసెన్స్ సక్రమంగా ఉందా లేదా అని చూడరు. ఎందుకంటే లంచాలు మెక్కుతారు కాబట్టి. ప్రమాదం జరగగానే ప్రైవేటు బస్సుల మీద నెప నెట్టేస్తే పని అయిపోతుంది కాబట్టి. ఒరిస్సాలో రిజిస్ట్రేషన్ అయితే తెలంగాణలో, ఆంధ్రాలో తిరిగేటప్పుడు చెక్ చేయకూడదని చెప్పి రూల్ ఏమన్నా ఉందా? అక్రమంగా బస్సుని స్లీపర్గా మారిస్తే దాన్ని తనిఖీ చేసి సీజ్ చేయాల్సిన ఉద్యోగం ఎవరిది? వాళ్ళ ఉద్యోగమే తనిఖీలు చేయటం అయితే ఆ పని ఎందుకు జరగలేదు? ఎందుకంటే డబ్బులు తీసుకొని వదిలేయటం రోజువారీగా జరిగేటువంటి పని కాబట్టి. ప్రమాదం జరిగితే ఇప్పుడే ఈ లోపాలన్నింటినీ ఏదో కొత్తగా కనిపెట్టినట్టుగా రవాణా శాఖ వాళ్ళు డ్రామాలేస్తారు. వాటిని యాజ్ it ఈజ్గా పత్రికలో రాస్తారు. అదిగో బస్సుకి సరైన రిజిస్ట్రేషన్ లేదంట, పర్మిషన్ లేకుండా స్లీపర్గా మార్చారంట, ఇట్లాంటివి. అక్కడికేదో ప్రైవేటు బస్సుల ఆపరేటర్లు మాత్రమే దొంగలైనట్టు, రవాణా శాఖ ఉద్యోగులు మాత్రం పతితులైనట్టు. కాబట్టి ప్రమాదాలకు ప్రధాన కారణం రవాణా శాఖలో పైనుంచి కింది వరకు పేరుకుపోయినటువంటి అవినీతి. దాని గురించి మాట్లాడకుండా, దాన్ని ప్రక్షాళన చేయకుండా ప్రమాదాల గురించి గొంతు చించుకోవడం వల్ల ప్రయోజనం లేదు. మన దేశంలో మరి ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాల్లో నడిచే స్లీపర్ బస్సులు అత్యంత ప్రమాదకరం. స్లీపర్ బస్సుల్లో ప్రయాణికుల ప్రాణాలకి రక్షణ అనేది చాలా తక్కువ. అందుకే వాటిని అభివృద్ధి చెందిన చాలా దేశాల్లో బ్యాన్ చేశారు. మన దగ్గర సేఫ్టీ అనే దానికి ప్రాధాన్యం లేదు. ప్రయాణికుల ప్రాణాలంటే లెక్కలేదు. ఏపీ, తెలంగాణలో వందలాది స్లీపర్ బస్సులు ఉన్నాయి. స్లీపర్ బస్సులకి రవాణా శాఖ వాళ్ళు ప్రత్యేక అనుమతులు ఇస్తారా? వాటికి సంబంధించి ప్రత్యేక నిబంధనలు ఏమైనా ఉన్నాయా? ఉంటే వాటి అమల్ని పర్యవేక్షించేది ఎవరు? అసలు సేఫ్టీ పాయింట్ ఆఫ్ వ్యూలో స్లీపర్ బస్సుల మీద స్టడీ ఏమైనా చేశారా ఈ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు? ఇవన్నీ అడిగేవాళ్ళు లేరు. కింద నుంచి పై వరకు రవాణా శాఖలో డబ్బులు దండుకోవడం అనే పనిలోనే అందరూ బిజీ. కాబట్టి మన రోడ్ల మీద మన బస్సులకి ప్రమాదాలు జరిగితే, అమాయకులు ప్రాణాలు కోల్పోతే దిగ్భ్రాంతి చెందాల్సిన విషయం ఏమీ లేదు. నిబంధనల ప్రకారం బస్సు బాడీ నిర్మాణం జరగడం లేదు. బస్సు నిర్మాణంలో మంటలార్పేటువంటి మెటీరియల్ వాడడం లేదు. బస్సు రికార్డుల్ని చెక్ చేయడం లేదు రెగ్యులర్గా. బస్సు అద్దాన్ని బ్రేక్ చేయడానికి ప్రమాదాలు జరిగినప్పుడు ఒక హ్యామర్ ఉండాలి, సుత్తి. హ్యామర్ ఎక్కడ ఉందో తెలిసేలా బోర్డులు కూడా పెట్టాలి. అట్లాగే బస్సుల్లో కర్టన్స్ వేసి మూసేయకూడదు. బస్సుల్లో ఎమర్జెన్సీ అలారం ఉండాలి. ఇవన్నీ లేవు. ఇట్లాంటివన్నీ ఇప్పుడు మాట్లాడతారు. మరి వీటికి సంబంధించిన పాలసీలు తయారు చేయడానికే కదా ప్రభుత్వాలు ఉన్నాయి, అమలు చేయడం కోసమే కదా రవాణా శాఖలు ఉన్నాయి. తాజా వార్త ఏంటో తెలుసా? కర్నూలులో బస్సు ప్రమాదం దృష్ట్యా ప్రత్యేక డ్రైవ్ చేపట్టిన రవాణా శాఖ. రవాణా శాఖ కమిషనర్ గారి ఆదేశాలతో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో ప్రైవేటు వాహనాల్లో విస్తృత తనిఖీలు చేస్తున్నటువంటి అధికారులు నిబంధనలు ఉల్లంఘించిన ట్రావెల్ బస్సుల మీద 289 కేసులు నమోదు. నిబంధనలకు విరుద్ధంగా తిరుగుతున్న 18 ప్రైవేట్ ట్రావెల్స్ బస్సుల సీజ్. అగ్నిమాపక పరికరాలు లేని ప్రైవేట్ ట్రావెల్స్కి భారీగా జరిమానాలు. ప్రైవేట్ ట్రావెల్స్ బస్సుల మీద 7 లక్షల రూపాయల జరిమానా విధించిన అధికారులు. అత్యధికంగా ఏలూరులో 55 కేసులు నమోదు, 3 ట్రావెల్స్ బస్సులు సీజ్. తూర్పుగోదావరి జిల్లాల్లో 17 కేసుల నమోదు, 4 బస్సుల సీజ్. కోనసీమ జిల్లాలో 27 బస్సుల సీజ్. చిత్తూరు జిల్లాలో 22, కర్నూలు జిల్లాలో 12, విశాఖలో 7, నంద్యాలలో 4 కేసులు నమోదు చేసిన అధికారులు. సరైన ధ్రువపత్రాలు లేని 8 బస్సులు, అత్యవసర ద్వారం అంటే ఎమర్జెన్సీ ఎగ్జిట్ లేని 13 బస్సులు, ఫైర్ పరికరాలు లేని 103 బస్సులు, ప్యాసింజర్ లిస్ట్ లేని కారణంగా 34 బస్సులు, ఇతర ఉల్లంఘనల మీద మొత్తం 127 బస్సుల మీద కేసులు నమోదు చేసిన అధికారులు. చాంతాడంత ఉంది ఇది. ఇవాళ వచ్చిన వార్త ఇది. జనాన్ని పిచ్చోళ్ళన చేయడం అంటే ఇదే. మరి ఇన్ని ఉల్లంఘనలుంటే, ఇన్ని బస్సులు నిబంధనలు పాటించకపోతే, రక్షణ చర్యలు తీసుకోకపోతే, ఇన్ని రోజుల పాటు, ఇన్ని సంవత్సరాల పాటు రవాణా శాఖ అధికారులు ఉద్యోగం చేయలేదు అనే కదా అర్థం. నిజమేంటంటే ఇప్పటిదాకా డబ్బులు తిన్నారు, కొన్ని రోజులయ్యి జనం మర్చిపోయిన తర్వాత మళ్ళీ యథావిధిగా ప్రైవేటు బస్సుల వాళ్ళ దగ్గర లంచాలు మింగి మళ్ళీ వదిలేస్తారు. మళ్ళీ ఇంకో ఘోర ప్రమాదం జరిగినప్పుడు కదా సంగతి.